కార్తీక పురాణంలో ఇరవై రెండవ అధ్యాయం శంకుడి కథ. సత్యభామ ఒకరోజు కృష్ణుడితో తిథులలో ఏకాదశి, మాసాలలో కార్తీకం ఎందుకు ప్రీతికరమైనవో చెప్పవలసిందిగా కోరుతుంది. ఇదే విషయాన్ని గతంలో పృథు చక్రవర్తి అడిగితే నారద మహర్షి అందుకు గల కారణాలను చెప్పాడని, ఆ విషయాలను ఆమె ముందుంచుతానని కృష్ణుడు అంటాడు. గతంలో నారద మహర్షి పృథు చక్రవర్తి మధ్య జరిగే సన్నివేశాన్ని ఆమెకు చెప్తాడు. పృథు చక్రవర్తి అడిగిన ప్రశ్నకు నారద మహర్షి సమాధానం చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం శంకుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అసురు లక్షణాలు కలిగిన వాడు కనుక దేవతలను నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉండేవాడు. దేవలోకాన్ని ఆక్రమించుకొని అక్కడి నుంచి దేవతలందరినీ తరిమేస్తాడు. దాంతో వాళ్ళంతా కూడా వాడి కంటికి కనిపించకుండా మేరు పర్వత గుహల్లో తలదాచుకుంటారు. వాళ్ళ కోసం శంకుడు గాలిస్తూనే ఉంటాడు. దేవతలను నమ్మకూడదు, వేదాల ద్వారా వాళ్ళు మళ్ళీ శక్తిమంతులై తనపై దాడి చేసే అవకాశం లేకపోలేదని అనుకుంటాడు. అందువలన వేదాలు అనేవి లేకుండా చేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే దేవతలు వేదాలు ఆ అసురుడి కంటపడకుండా అవి నీటిని ఆవేశించి ఉండేలా చేస్తారు. శంకుడికి అనుమానం వస్తుంది. నీటి యందు వేదాలను దాచి ఉంచారనే ఉద్దేశంతో సముద్రంలోకి దిగేసి వెతకడం మొదలు పెడతాడు. ఎంతగా వెతికినా అవి కనిపించకపోవడంతో నిరాశ చెందుతాడు. వాళ్ళు తప్పనిసరిగా నీటి యందు దాచి ఉంచారు అని వాటి దొరకకుండా తను వెళ్ళకూడదని సముద్ర సముద్ర గర్భంలో వెతుకులాట సాగిస్తూ ఉంటాడు. శంకుడు సముద్ర గర్భాన ఉండటంతో దేవతలంతా గుహల్లో నుంచి బయటికి వస్తారు. బ్రహ్మదేవుడు వెంటరాగా అంతా కలిసి వైకుంఠానికి వెళతారు. ఆ సమయంలో స్వామి యోగ నిద్రలో ఉంటాడు. అది కార్తీక శుద్ధ ఏకాదశి కావడంతో మంగళ వాయిద్యాలను మోగిస్తూ కీర్తిస్తూ స్వామిని యోగ నిద్ర నుంచి మేలుకొల్పుతారు. అప్పుడు స్వామి నిద్రలేచి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తనని పూజించిన వారికి సకల శుభాలు చేకూరుతాయని అభయం ఇస్తాడు. వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి దర్శనం చేసుకున్న దేవతలు శంకుడి ఆగడాల గురించి వివరిస్తారు. వేదాలకు ఆపద వాటిల్లనుందని చెబుతారు. వేదాలను దక్కించుకోవడానికి శంకుడు సముద్ర గర్భంలో వెతుకుతున్నాడని అంటారు. శంకుడు గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, వాటి సంహారానికి సమయం ఆసన్నమైందని విష్ణుమూర్తి చెబుతాడు.
శంకుడిని అంతం చేయడానికి తాను మత్స్య రూపాన్ని ధరించనున్నానని అంటాడు. మత్స్యావతార ప్రయోజనం అదేనని చెబుతూ అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. కశ్యప మహర్షి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండగా ఆయన దోసిలిలోకి చేపపిల్ల వస్తుంది. ఆ చేపపిల్లను వెంటనే ఆయన తన కమండలంలో వేస్తాడు. క్షణాల్లో ఆ చేపపిల్ల కమండలం అంతా నిండిపోతుంది. దాంతో ఆయన దానిని ఒక బావిలో విడిచిపెడతాడు. క్షణాల్లో దాని ఆకారం పెరిగిపోయి బావి అంతా ఆక్రమిస్తుంది. వెంటనే ఆయన దానిని తన మంత్రశక్తితో సరస్సులోకి పంపిస్తాడు. ఆ చేపపిల్ల సరస్సు అంతటిని కూడా అలుముకుంటుంది. ఇదంతా ఆయనకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు ఆయన దానిని సముద్రములోకి వదులుతాడు. సముద్రంలోకి విడిచిపెట్టబడిన ఆ చేప తన ఆకారాన్ని మరిన్ని రెట్లు పెంచుతూ నీటి అడుగుకు చేరుకుంటుంది. ఒకవైపున వేదాల కోసం శంకుడు వెతుకుతూ ఉంటే, మరొక వైపున శంకుడి కోసం మత్స్యావతారంలో స్వామి వెతుకుతూ ఉంటాడు. చివరికి స్వామి ఆ అసురుని చిక్కించుకొని సంహరించి వేదాలను రక్షిస్తాడు. శంకుడిని శంఖంగా మార్చుకొని తన చేత ధరించి సముద్ర గర్భం నుంచి బయటికి వస్తాడు. అసురుడి పోరాటం కారణంగా అలసిన స్వామి బదిరీవనంలో సేద తీరుతాడు. దేవతలు మహర్షులు స్వామిని సేవిస్తూ కీర్తిస్తారు. తాను అడుగుపెట్టిన కారణంగా బదిరీవనము ప్రదేశం మహాపుణ్యస్థలిగా మారుతుందని, భవిష్యత్తులో ఇది గంగా కాళింది సంగమ సంస్థానం అవుతుందని అంటాడు. అక్కడ చేసే జపతపాలు వెంటనే ఫలితాన్ని ఇస్తాయని వారికి స్వామి చెప్తాడు. బదిరీ క్షేత్ర దర్శనం వలన సమస్త పాపాలు దోషాలు నశిస్తాయని అంటాడు. ఇతర క్షేత్రాల్లో ఏళ్ల తరబడి చేసే పూజలు, సేవలు, తపస్సులు బదిరీలో ఒక్కరోజున చేసినా అదే ఫలితం చేకూరుతుందని చెప్తాడు. బదిరీలో చేసే పితృకార్యాల వలన వాళ్ళ పితృలు విష్ణులోకం చేరుకుంటారని చెప్పేసి విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడు. బదిరీ దర్శనం వలన ఎంత పుణ్యం కలుగుతుందో కార్తీకంలో ఈ కథను వినడం వలన అంతటి ఫలితమే కలుగుతుందని పృథు చక్రవర్తితో నారదుడు చెబుతాడు. కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజు తిథి సప్తమి. ఈరోజు జిల్లేడు పువ్వులతో మాల కట్టి ఈశ్వరునికి సమర్పించవలెను. ఈరోజు పట్టు వస్త్రం, గోధుమలు, బంగారం దానమివ్వాలి. ఓం నమః శివాయ.